హాయ్ అండి, రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to A R agriculture channel అండి. ఈరోజు మా యొక్క తోటకు మందులు స్ప్రే చేయడానికి వచ్చినామండి. లేత చిగురు వచ్చి ముడతలాగా మారి ఎర్రగా అవుతుందండి. అందుకే ఈరోజు మందులు స్ప్రే చేస్తున్నామండి. ఏ ఏ మందులు అంటే S L R five two five మరియు ఎండ్యూరర్ అండి. రెండు కలిపి ఇన్సెక్టిసైడ్ మరియు అకారిసైడ్ రెండు కలిపి స్ప్రే చేస్తున్నామండి. S L R five two ఫైవ్లో ఉన్న కంటెంట్ ఏంటంటే పైరిఫాక్స్పెన్ ఫైవ్ పర్సెంట్ మరియు diafenthiuron twenty five percent S C రూపంలో ఉంటుందండి. ఇది ఇది తెల్లదోమకి, పచ్చదోమకి, తామర పురుగుకి బాగా పనిచేస్తుందండి. S L R S L R five two five అనేది తెల్లదోమ యొక్క వివిధ దశలను నివారిస్తుందండి ఇది. అందుకే ఎస్ఎల్ఆర్ ఎంచుకున్నామండి. దాంతోపాటు ఎండ్యూరర్ అండి. ఇందులో hexythiazox five point four point S E C రూపంలో ఉంటుందండి. ఇది ఒక అకారిసైడ్ అండి. ఇది ఎర్ర నల్లికి మరియు పిండి నల్లికి వివిధ నల్లి జాతులకు సమర్థవంత సమర్థవంతంగా ఎదుర్కొంటుందండి ఇది. అందరూ అందుకే ఈరోజు రెండు కలిపి స్ప్రే చేస్తున్నామండి. ప్లీజ్ మా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.